ఉమ్మడి పాలమూరు జిల్లాను అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేందుకు లోక్సభ ఎన్నికల్లో హస్తం పార్టీకి మద్దతు పలకాలని కోరారు. భారాస భాజపా చీకటి ఒప్పందంతో కాంగ్రెస్ను దెబ్బతీసే కుట్రలను నడిగడ్డ బిడ్డలు తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు.
పొద్దటి పూట చెరో పార్టీలో ఉంటారు, రాత్రి అయితే ఇద్దరే ఒక్కటయ్యి మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టడానికి బీఆర్ఎస్ బీజేపీలు ఒక్కటైనరు. బంగ్లా రాజకీయానికి గుణపాఠం చెప్పి శాశ్వతంగా సమాధి కట్టి ఈ గద్వాల, ఈ నడిగడ్డ కాంగ్రెస్ పార్టీ అడ్డా, మూడు రంగుల జెండా ఈ గడ్డ మీద ఎగరేయడానికి మీరందరూ సిద్ధంగా ఉన్నారన్న సంగతి నాకు తెలుసు. బంగ్లాలో బొట్లో కత్తి పెట్టుకొని బయలుదేరిండ్రు కాంగ్రెస్ పార్టీని చంపాలని, ఈ ఎన్నికల్లో ఓడించాలని. మన ప్రభుత్వం వచ్చి ఐదు నెలలు కూడా కాలేదు, ఆరులో ఐదు గ్యారంటీలను అమలు చేసినాం. కారు ఖరాబ్ అయింది, కార్ఖానకు పోయిందని నేనంటున్నా. కారు ఖరాబ్ అవ్వడు కాదు, అను జద్దది కార్ఖానా నుంచి ఇంకా రాదు, తూకానికి అమ్మాల్సిందే. జుమ్మరాత్ బజార్లో మీ కారు తెగ నమ్మాల్సిందే. డిసెంబర్లో జరిగిన ఎన్నికలు సెమీఫైనల్స్, సెమీఫైనల్స్ లో కేసీఆర్ ను ఓడించినాం. మే పదమూడు తారీఖు నాడు ఫైనల్స్ ఆడుతున్నాం. తెలంగాణ వర్సెస్ గుజరాత్ ఫైనల్స్ లో గుజరాత్ ను ఓడించి తెలంగాణను గెలిపిద్దాం.